ఉస్మానియా కరీంనగర్లోని ప్రభుత్వ కళాశాలల్లో తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నారు. వారు వివిధ పత్రికల్లో రాయలసీమ.
Thank you Ramakrishna గారు. ఈ యొక్క ఉత్తమ కవిత అవార్డు గ్రహీతల్లో
వర్ణకు సంబంధించినటువంటి కవిత ఆ స్కూల్ మ్యాగజైన్ లో ప్రచురించారు. ఆ తర్వాత వివిధ సందర్భాల్లో ఆమె కవితలు, రచనలు పలు అవార్డులు పొందాయి, పలువురు ప్రశంసలు అందుకున్నాయి. కాసంతా పసితనం అన్న
తన యొక్క అండదండలు నిత్యం అందిస్తూ సహకరిస్తున్నటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శివారెడ్డి గారిని చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా, అవార్డు గ్రహీతలందరూ కూడా ఈ సత్కారంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాము. అవార్డు గ్రహీతలందరూ కూడా వారిని సత్కరిస్తారు శివారెడ్డి గారిని.
ఉంటాయి. సమకాలీన సమస్యలపై ఆయన ప్రతి అక్షరం ఒక తోటలా పెరుగుతూ ఉంటుంది. ఒక కొత్త శైలికి, నేటి తరానికి ఒక నూతన ధోరణికి ఆయన కవిత్వం శ్రీకారం చుట్టింది.
ఫోటో తీయాలి.
నేడు దాదాపు కవిత్వం రాస్తున్నటువంటి యువ కవులంతా శివారెడ్డి నమూనా కవిత్వమే రాస్తున్నారు అని ఘంటాపథంగా చెప్పవచ్చు. 1988లో నేను కాలేజీ విద్యార్థిగా ఉండగా కుందుర్తి రజని అవార్డుల కవితల పోటీలకి నేను ఒక కవితను పంపించాను. ఆ రోజున న్యాయ నిర్ణేత శివారెడ్డి గారే. అది హైదరాబాద్ లో నా కవిత రెండో బహుమతి వచ్చింది. ఆయన శీలా బేబరాజ్ గారి చేతుల మీదుగా, శివారెడ్డి గారి చేతుల మీదుగా ఆ రోజు నేను అందుకున్నాను. ఈ రోజున ఈ కార్యక్రమంలో ఆయనకి న్యాయ నిర్ణేతగా వ్యవహరించడం, ఆయన సన్మాన కార్యక్రమంలో నేను నాలుగు చిన్న మాటలు మాట్లాడటం చాలా ఆనందంగా ఉంది నాకు.
అది నుంచున్నారు ఆయన దగ్గర.
శివారెడ్డి
రండి అమ్మ, ఇటు రండి, వంద గురుగారు మీరు కూడా రండి, ముందు రండి. అందరూ అమ్మ ఇటు రండి అమ్మ, అందరూ కలుపుతారు రండి. సరే మళ్ళీ దొరకదు ఈ ఛాన్స్ మాకు. డయాస్ మీద తీద్దాం, అప్పుడు చేద్దాం అంటారా? ఒక్కటి డయాస్ మీద తర్వాత ఇది కానీ మొత్తం.
గారు తెలుగు కవిత్వ ధోరణుల మీద, కవిత్వ ధోరణుల మీద నిశ్చయమైనటువంటి పరిశీలన జరిపి నేటి కొత్తగా కవిత్వం రాస్తున్న వారికి మార్గదర్శకమైనటువంటి సలహాలు, సూచనలు అందించేందుకు రాష్ట్రం నలుమూలలా ఆయన విస్తృతంగా పర్యటించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను.
ప్రసాద్ నేను ఇందాక చెప్పినట్టుగా మరి ఒక కవి యొక్క లోతుల్ని, కవితా రీతుల్ని వర్ణించడం పాటు 2000 నగదును కూడా మనం బహుకరిస్తున్నాం. ఆ 2000 నగదు మన ప్రధాన అవార్డు గ్రహీత అయినటువంటి శ్రీ భగవంతం గారు అంబటి మధుమోహన్ గారి చేతుల మీదుగా ఈ యొక్క కవర్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి అవార్డు గ్రహీత పరిచయకర్తగా విచ్చేసినటువంటి సాహితీ మిత్రులు సీనియర్ సభ్యులు విశాలాంధ్ర వారు కూడా ఒక జ్ఞాపికను అంబటి మధుమోహన్ కృష్ణ గారు, శివారెడ్డి గారి చేతుల మీదుగా స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. కళా పోషకులు శ్రీ కేవి శ్యామ్ సుందర్ గారిని కూడా ఒక జ్ఞాపికను స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. కేవి శ్యామ్ సుందర్ గారు వేదిక అలంకరిస్తే బాగుంటుంది. వీరాజీ గారు.
ఎందుకు అంటే నేను 1.5 సంవత్సరం నుంచి మాత్రమే నేను సాహిత్యాన్ని పఠిస్తున్నాను, రాస్తున్నాను. ఇది నాకు మొట్టమొదటి అవార్డే. ఈ సంవత్సరంన్నర కాలంలో నేను అనేక మిత్రుల్ని కలుసుకున్నాను. అనేకులు నాకంటే ముందుగా ఎంతో సాహిత్య ప్రక్రియలో చేసిన కవులందరినీ తాకి చూశాను. వాళ్ళ తాకిన అనుభవాన్ని నేను స్పర్శించాను, అనుభవించాను. ఈ అనుభవాల మధ్యలో నాకు ఒకటి స్పష్టంగా కనిపించింది ఏంటంటే, సాహిత్యం సాగిన వాళ్ళకి లేదా సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళకి, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కానీ నాలా సాదాసీదాగా ఏదో 5-6 వేలు సంపాదించుకునే ఉద్యోగస్తుడికి సాహిత్యం పనికిరాదు అని ఒక సందిగ్ధమైనటువంటి పరిస్థితిలో ఉన్న పరిస్థితిలో ఎక్స్రే వారు నాకు ఈ అవార్డు ఇచ్చారు. ఇప్పుడు నేను మళ్ళీ ఇది మోసుకుపోతూ నేను పునరాలోచించుకోవాల్సిన పరిస్థితిని నాకు ఎక్స్రే వారు కల్పించారు. లేదనే ఒక అసంతృప్తి, ఆ పుస్తకాలు వేసుకుంటే పంచుకుంటానికి తప్ప ఎందుకు పనికి రావటం లేదు, దాని ద్వారా డబ్బులు రావటం లేదు అనే ఒక ఆందోళన, వీటి మధ్యలో నాకు ఈ ఎక్స్రే వారు అవార్డు ఇచ్చారు. దానికి నేను సర్వదా మరొకసారి పునరాలోచించుకుని నా కవిత ప్రస్థానాన్ని ముందుకు సాగిస్తాను.
ఈరోజు నాకు ఇంకొక ఎక్సైట్మెంట్ ఏంటి అంటే, ఇక్కడ ఇలా సత్కరించబడటమే కాకుండా ఇదే రోజుని విశాలాంధ్ర వారు నా పత్రిక, నా కవితని ప్రింట్ చేశారు. అది కోఇన్సిడెన్స్, కానీ it's a great, నాకు ఒక గొప్ప అనుభూతి. నేను మోసుకు వెళ్ళే దాంట్లో అది కూడా ఒక అనుభూతి. అందుకనే ఈ శాలువాని ఇంకా తీయలేదు. నాకు చాలా చిన్నగానే ఉంటది. నా ముందు నడిచిన నా గురువు గారిని జీవనదిలా సాగిపోయిన ఒక ఆశయానికి అరే వీడు హిట్లర్ రా బాబు అని అనిపించుకున్న ఒక మాస్టర్ని, వీడు చండశాసనుడురా అనిపించుకున్న ఒక మాస్టర్ని నేను ఒక నదితో పోల్చి మన జీవన పరిస్థితుల్లో నదులు జరుగుతున్న పరిస్థితుల్ని ఒక 30 చిన్న చిన్న లైన్లో రాశాను. చిన్న చిన్న లైన్లో 4400 మధ్యలోంచి ఈ మూడవ స్థానాన్ని సంపాదించడం నాకు చాలా అదొక కొత్త ఎక్సైట్మెంట్ గానే ఉంది. ఉరకలు వేసింది, పరవళ్ళు తొక్కింది, ప్రశాంతంగా నడిచింది. మలమల మార్చిన ఎండల్లో, పొడిబారిన ఇసుక తెన్నెల్లో సన్నని తీగై సాగింది. ఎడతెరిపెరుగని జల్లుల్లో ఎదనిండా బురదన్న ఉరికి ఉరికి పొర్లింది. మలమల మార్చిన ఎండల్లో, పొడిబారిన ఇసుక తెన్నెల్లో సన్నని తీగై సాగింది. ఎడతెరిపెరుగని జల్లుల్లో ఎదనిండా బురదున్న ఉరికి ఉరికి పొర్లింది. పాయలుగా రేవులుగా మారి ఉరికి వచ్చే దాహార్తులకు దాహం తీరుస్తూ, ఈతలు నేర్పుతూ నిరంతర వాహినిగా ప్రవాహపు నాదాన్ని ఖేదాన్ని అంతరాలలో దాచుకుని పారింది. పాయలుగా రేవులుగా మారి ఉరికి వచ్చే దాహార్తులకు దాహం తీరుస్తూ, ఈతలను నేర్పుతూ నిరంతర వాహినిగా ప్రవాహపు నాదాన్ని ఖేదాన్ని అంతరాల లోతులలో దాచుకుని పారింది. పాఠాలు నేర్పింది, రాదారుల్ని పరిచింది. పాఠాలు నేర్పింది, రాదారుల్ని పరిచింది. జీవం పోయిందని గుప్పెడు మట్టితో పూడ్చడానికి తరలిపోయే ఓ ప్రవాహం తలో పిడికెలతో గుట్టలు చేసిన నిశ్శబ్దంగా ఊపికే బిందువుల్లో నిశ్చంతగా నిద్రపోతుంది. జీవం పోయిందని గుప్పెడు మట్టితో పూడ్చడానికి తరలిపోయే ఓ ప్రవాహం తలో పిడికెలతో గుట్టలు చేసిన నిశ్శబ్దంగా ఊపికే బిందువుల్లో నిశ్చంతగా నిద్రపోతుంది. ఎప్పుడో దోసిళ్ల తాగిన నీళ్లు ఇప్పుడు అదే దోసిళ్లలో అశ్రువులై ప్రవహిస్తున్నాయి. ఎప్పుడో దోసిళ్ల తాగిన నీళ్లు ఇప్పుడు అదే దోసిళ్లలో అశ్రువులై ప్రవహిస్తున్నాయి. Thank you.
ఎక్స్రే వాళ్ళు జరుగుతుందా?
అయిపోతుంది, అవార్డులు అయిపోయినాయి.
అందరికి కూడా నా మనఃపూర్వక నమస్కారాలు. ఒక చిన్న ఘటన జరిగింది. మధ్యాహ్నం నా రూమ్కి వచ్చారు వీళ్ళు. వాళ్ళు రావడం మంచిది, వాళ్ళతో కొంచెం చనువుగా దగ్గరగా మాట్లాడే అవకాశం ఒక అరగంట ముప్పావు గంట జరిగింది. ఇది తెలియకపోయినా జరిగింది, ఎందుకంటే ఇక్కడ మాట్లాడటానికి అవకాశం లేదు. ఇప్పుడు నేను ఒక పావు గంట అరగంట మాట్లాడటం ఏ రకంగానూ హర్షణీయం కాదు. నేను అప్పుడప్పుడు హైదరాబాద్లో సభలు జరుగుతుంటే ఉపన్యాసకులు చెబుతూ ఉంటాను, మీరంతా కొంచెం దయామూర్తులు కావాలయ్యా, అహింసామూర్తులు కావాలని చెబుతూ ఉంటారు. అక్కడ కూర్చొని మనుషులున్నా లేకపోయినా కుర్చీలకైనా సరే గంటల తరబడి ఉపన్యాసాలు చెప్పద్దు మీరు. నేను అప్పుడప్పుడు సభలో కూర్చున్నప్పుడు అనుభవం అవుతూ ఉంటుంది కదా, అదే పని నేను చేయకూడదు కదా. ఇప్పుడు వాళ్ళంతా కవిత్వం రాస్తున్నారు, కొత్త వాళ్ళు ఏం కాదు, మీ అందరు చూశారు కదా, ఇందులో కొత్త వాళ్ళు లేవు లేరు, చిన్నపిల్లలు అసలు లేరు. ఏ బిఏనో లేకపోతే ఎంఏ స్టూడెంట్స్ నుండి కవిత్వం రాసే వాళ్ళకైతే చేయి దిద్దించచ్చు, ఆయన ఈ మాట ఎట్లా రాయాలి, ఇక్కడ ఒత్తు పెట్టాలి, ఇక్కడ ఒత్తు పెట్టకూడదు. వాళ్ళు కూడా పది పది రంగంలో ఉన్నారు, సాధన చేస్తున్నారు, కవిత్వం రాస్తున్నారు, కథలు రాస్తున్నారు. వర్తమాన సమాజం ఎట్లా ఉంది, ప్రపంచం ఎట్లా పోతుంది, మనుషులు మరుగుడు ఎట్లా ఉంది, జీవితాలు ఎట్లా ఉన్నాయి, అన్ని వర్గాల వాళ్ళకి ప్రాంతాల వాళ్ళకి కూడా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఎవరు సుఖంగా ఎందుకు ఉండటం లేదు, ప్రాంతం కావచ్చు, కులం కావచ్చు, వర్గం కావచ్చు, ఏదైనా కావచ్చు, సుఖంగా ఎవరు ఉండట్లేదని అందరికీ తెలుస్తూ ఉంది.
ఎవరు తెలియనటువంటి ఈ దుఃఖం ఎందుకు కలుగుతుంది అసలు? మిడిల్ క్లాస్ కావచ్చు, అప్పర్ క్లాస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, సుఖంగా ఉండలేదు. ఆ సెగేదో తగులుతుంది వాళ్ళకి. అక్కడి నుంచి కవిత్వం వస్తుంది, అక్కడి నుంచి కథలు వస్తున్నాయి, నవలలు వస్తున్నాయి. నేను వాళ్ళకి మధ్యాహ్నం హోటల్లో చెప్పాను, ఏదో వచ్చారు కాబట్టి ఉపన్యాసం చెప్పి అలవాటు ఉంది కాబట్టి చెప్పేశాను అనుకోండి. ఇప్పుడు మళ్ళీ దాన్ని ప్రస్తావించి చెప్పడం అంటే ఒక్కొక్కసారి మనకు కథలు చదివినప్పుడు థర్డ్ ప్రైజ్ వచ్చిన కథ బాగుంది, మొదటి ప్రైజ్ కథ కంటే అని అనిపిస్తూ ఉంటుంది మనకు అప్పుడప్పుడు. చాలాసార్లు అనిపించింది నాకు, మీరే అనిపించింది తెలియదు కానీ అరే థర్డ్ ప్రైజ్ వచ్చిన కథ బాగుంది, దానికి కూడా దీనికి ఎందుకు ఇచ్చారని మనం అనుకుంటున్నాం, చర్చించుకుంటాం అప్పుడప్పుడు. అందుకని ఈ వాల్యూ సిస్టమ్ ఉంది కదా, అసలు వాల్యూ సిస్టమే మంచిది కదా నా దృష్టిలో. ఈ ర్యాంకులు గొడవ లాంటిది అనమాట. ఎట్లా నిర్ణయిస్తావు ఇది ప్రథమ బహుమతి, ఇది 10వ బహుమతి ఇచ్చింది అనేది చాలా అన్యాయం మాటలు. Just degree of reference. అందుకని ఒక 7-8 సార్లు చదివి పోయాం సార్. చదివిన తర్వాత మళ్ళా ఒక పక్కన తీసి పెట్టా కొన్నింటిని. ఆ 61 నుంచి ఒక